గోగుర నియోజకవర్గ శాసన సభ్యులు నల్పరెడ్డి ప్రశ్నకుమార్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకోలేకుండా ఉంటే నీకు రాజకీయ సమాధి తప్పదు రాజకీయాల్లో ముంతాకా మాట్లాడాలి వ్యక్తిగత విమర్శలు చేయడం సభకు కాదు వేదిరెడ్డి దంపతులను విమర్శించేస్తాయి నేను కాదే

హుందాగా వ్యవహరించమని సోదరుడు ప్రదర్పమాటి గారికి నేను హెచ్చరిస్తున్నాను నేను ఒక పెద్ద కుటుంబంలో ఒక రెడ్డి గారి గారి కుమారుడిగా నల్లపురెడ్డి వంశస్థుల్లో ఒక మంచి పేరుండే కుటుంబంలో రాష్ట్ర వ్యాప్తంగా తండ్రి గారు శ్రీనివాసరెడ్డి గారు మా జనతండ్రి ఇచ్చిన పేరు ప్రఖ్యాతుల్ని ఈరోజు మంటగలిపే పరిస్థితి ఇచ్చేసావు వారు ఏమన్నా నీ గురించి ఎక్కడైనా నీ వ్యక్తిగతం గురించి వాళ్ళు ఎక్కడైనా మాట్లాడారా ఎక్కడైనా నీ వ్యక్తిగతంగా విమర్శలు చేశారా అలా మాట్లాడినప్పుడు వ్యక్తిగతంగా మళ్ళీ నువ్వు ఈరోజు వాళ్ళు వ్యక్తిగతంగా ఆలోపన చేయడం ఇది చాలా బాధాకరం ఉంది ఇటువంటి మానుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను నేను రాజకీయాలకు గౌరవంగా ఉండదలుచుకున్నాను కానీ ఇటువంటి తెచ్చగొట్టే యొక్క సమావేశాలు హుందా రాజకీయాలు లేనప్పుడు మాకు కూడా మీలాంటి వాడికి బుద్ధి చెప్పాలని రాజకీయాలకు రావాలని మీకు కోరిక నువ్వు పిలిచినా కూడా విజయసాయిరెడ్డి రోజు కూడా నేను నిరాకరించినాను కానీ వాళ్ళు ఏమిదని కాదు ఈరోజు నువ్వే పాటలో ఏమిరెడ్డి దంపతుల గురించి రాష్ట్రంలో ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళ సతీమణి చాలా వాళ్ళ దాతృత్వం పేద ప్రజలకు కానీ జిల్లాలో ఉండేవాడు కానీ వాళ్ళు అటువంటి దాతల్ని ఈ రాష్ట్రంలో ఎక్కడ చూడలేదు నేను అటువంటి మంచి ఉదారమైన స్వభావం పేమిటి ప్రభాకర్ రెడ్డి గారిని చెప్పి నీ నోట్టుకున్న నేను ఆటోలో ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏమిరెడ్డి దంపతుల గురించి ప్రత్యేకంగా కోరినాం ఆ రోజు మంచోళ్ళు ఈ రోజు చట్టోళ్ళు ఎట్టినారు ఇది తినడానికి కానీ చూడడానికి ఈ రాజకీయానికి హృదాతనం పదం ఉంది బాధాకరంగా ఉంది ఇటువంటి మానుకొని ప్రజాసేవ చేసి పది మందికి మంచి పేరు తీసుకొని కోరుకుంటున్నాను కానీ ఇంకా ఏమైనా మానుకొని వాళ్ళ వ్యక్తిగతంగా ఆరోపణలు మానుకోకపోతే ఈ దీనివల్ల నెల్లూరు జిల్లాలో పది సీట్లు వైసీపీ నీ వల్ల మొత్తం ఖాళీ అయిపోద్ది ఇది సత్యం వాళ్ళు ఎక్కడైనా నీ గురించి మాట్లాడారా ఈ రోజుకి నీ గురించి నీ వ్యక్తిగత గురించి వాళ్ళు ఎక్కడ రాజకీయాలు విమర్శలు చేసుకోండి కానీ ఆయన గురించి వ్యక్తిగతంగా మాట్లాడే అవసరం లేదు ఆయన గురించి వ్యక్తిగతంగా మాట్లాడడం అవసరం లేదు అట్లా మాట్లాడడం వల్ల ఈరోజు ఈ వైసీపీ పార్టీకి పది సీట్లు పోవడం ఖాయం నెల్లూరు జిల్లాలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది సీట్లు పోవడం ఖాయం ఇప్పుడు ఆలోచించుకొని సరైన మార్గంలో నడుచుకో మంచిది కాదు ప్రజలు చూస్తూ ఉంటారు ఏది మంచిడని ఊరిలో నేను ఆరుసార్లు కాదు పది సార్లు ఎమ్మెల్యే అయినా రాజకీయ పరిజ్ఞానం ఉండాలా ఏం మాట్లాడాలా నువ్వు అంత దూరం ఎందుకు పొగడాలా వాడి గురించి నువ్వు ఎందుకు పొగడాలా ఈరోజు వాళ్ళని వ్యక్తిగతంగా అలా దృష్టి మంచి పద్ధతులు కాదు అలాంటి పద్ధతులు మార్చుకొని సరైన చేసి నీ రాజకీయంగా నువ్వు చేసుకుంటే మంచిదని చదువుకోగలుగుతున్నాను